Hello friends, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను బంగాళదుంపలతో ఎర్రకారం ఫ్రై చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది రైస్లోకి. దానికోసం ముందుగా మనం బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని అందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత బంగాళదుంప అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బంగాళదుంప వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయితే మనం క్యాప్ పెట్టుకోకుండానే చేసుకోవాలి ఫ్రెండ్స్. బంగాళదుంప కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఉన్న కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకోవాలి మనము. కలుపుకొని కొద్దిగా అయితే పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకుంటే మనకు అడుగంటుకోకుండా ఉంటుంది. పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. సాల్ట్ అయితే ముందే వేసుకోవద్దు ఫ్రెండ్స్. దీనిలోకి సాల్ట్ ముందుగానే వేసుకుంటే బంగాళదుంప ఫ్రై అవ్వకుండా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. అలా ఉడకకుండా ఉండాలంటే సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి మనము. తర్వాత మనం బంగాళదుంపలోకి పచ్చి ఆనియన్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి బాగా కింది నుండి పై వరకే. ఆనియన్స్ కూడా ముందుగానే వేసుకోకూడదు ఫ్రెండ్స్, దీనిలోకి మధ్యలోనే వేసుకోవాలి. ఈ ఎర్రకారం తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల మనం కర్రీలో వేసుకునే కారం ఉంటుందిగా ఫ్రెండ్స్, అది వేసుకోవాలి 2 స్పూన్లు. తర్వాత వెల్లుల్లిపాయలో ఒక హాఫ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ వెల్లుల్లిపాయ వేసుకొని జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర కూడా కొంచెం వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతలోపు ఈ బంగాళదుంపని ఒకసారి మనం కలుపుకోవాలి మాడిపోకుండా. చూడండి ఫ్రెండ్స్, కలుపుతున్నాను. ఒక్కసారి అయితే మనం కలుపుకోవాలి బాగా అడుగంటుకోకుండా. ఇదైతే క్యాప్ పెట్టుకోకుండానే చేసుకోవాలి ఫ్రెండ్స్. క్యాప్ పెట్టుకుంటే మగ్గిపోతుంది. అంతలోపు ఈ వైపు అయితే నేను మ్యాగీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మ్యాగీ నేను ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యను ఫ్రెండ్స్, నెలకు ఒక్కసారి మాత్రమే చేస్తాను. పిల్లలకి డైలీ పెట్టినా మంచిది కాదు కదా ఫ్రెండ్స్, అందుకోసమే మ్యాగీ అయితే చేశాను. మ్యాగీ టిఫిన్లోకి అయితే మ్యాగీ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో మ్యాగీ, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇటువైపు అయితే బంగాళదుంపని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలుపుకోవాలి మనం బాగా బంగాళదుంప బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. మిక్సీ పట్టుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ముద్దపప్పులోకి బంగాళదుంప ఫ్రై పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చేసుకోవడం చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇంట్లో ఉండే వస్తువులతోటే. తర్వాత బంగాళదుంప మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మనమైతే ఒక్కసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం బంగాళదుంపకి మొత్తం కారం మొత్తం పట్టేలాగైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో ఈ ఫ్రై. ఇది పప్పులోకి సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయితే బంగాళదుంప ఫ్రై చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చేసుకొని ఒక్కసారి అయితే మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంటుందో అనేసి. చూడండి ఫ్రెండ్స్, కారం వేసిన తర్వాత బాగా కలుపుకున్నాము. ఇదైతే ఒక 10 నిమిషాలు అయితే మనము పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కారం అంతా బంగాళదుంపకు పట్టుకోవడానికి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే మనకు ఇది బంగాళదుంప ఎర్రకారం అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను వైట్ రైస్ పక్కన పప్పు వేసుకున్నాను, ఇటువైపు ఏమో బంగాళదుంప ఎర్రకారం ఫ్రై వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత బాగుంటుందో. నాకైతే కలుపుతుంటూనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై మొత్తం నేను ఎలా చెప్పానో అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టే చేయండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. నాకైతే తినాలనిపిస్తుంది. మీరు కూడా చేసుకొని తప్పకుండా ఎలా వచ్చింది ఏంటనేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి కనీసం 100 లైకులైనా రావాలి ఫ్రెండ్స్. Bye friends.